Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అతను ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చలేకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్. గత రెండు మూడు రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసే తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై ఒక వెయ్యి ఒక వంద రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నూట పది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష ఒక వెయ్యి రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి నూట ఒక రూపాయి దశలు అవుతుంది. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై వంద రూపాయల పెరుగుదల నమోదు చేయగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట పది రూపాయల పెరుగుదల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్.